ప్రస్తుతం జరుగుతున్న వరల్డ్ ఛాంపియన్షిప్ ఆఫ్ లెజెండ్స్ టోర్నమెంట్లో ఇండియా ఛాంపియన్స్ జట్టు సెమీఫైనల్కు దూసుకెళ్లింది. లిచెస్టర్లోని గ్రేస్ గ్రౌండ్ మైదానంలో జరిగిన ఈ కీలకమైన పదిహేనవ మ్యాచ్లో India champions, West Indies champions జట్లు తలపడ్డాయి. అయితే ఈ మ్యాచ్లో టాస్ గెలిచిన India champions captain Yuvraj Singh ముందుగా బౌలింగ్ ఎంచుకున్నాడు. అయితే మొదట బ్యా బ్యాటింగ్ చేసిన వెస్టిండీస్ ఛాంపియన్స్ జట్టుకు ఆశించిన ఆరంభం దక్కలేదు. ఓపెనర్గా వచ్చిన క్రిస్ గేల్ తొమ్మిది పరుగులకు అవుట్ అవ్వగా, ఇక ఆ తర్వాత లిండ్స్ సిమన్స్ రెండు పరుగులకే వెనుదిరిగాడు. ఆ తర్వాత వచ్చిన చాడ్విక్ వాల్టన్ కూడా డకౌట్గా వెనుతిరగ్గా, ఈ దశలో వచ్చిన కీరన్ పోలార్డ్ మాత్రం తనదైన స్టైల్లో సిక్స్ల వర్షం కురిపించాడు. అయితే భారత బౌలర్లను చితకబాదుతూ పోలార్డ్ నలభై మూడు బంతుల్లో ఎనిమిది సిక్స్లతో అజేయంగా డెబ్బై మూడు పరుగులు చేశాడు. దాంతో వెస్టిండీస్ ఛాంపియన్స్ జట్టు ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్లు కోల్పోయి నూట నలభై నాలుగు పరుగులు చేసింది. నూట నలభై ఐదు పరుగుల సాదాసీదా లక్ష్యాన్ని ఛేదించడానికి బరిలోకి దిగిన ఇండియా ఛాంపియన్స్ జట్టుకు కూడా ఆరంభం దక్కలేదు. రాబిన్ ఊతప్ప, శిఖర్ ధవన్ ఇద్దరు కూడా త్వరగానే అవుట్ అయిపోయారు. శిఖర్ ధవన్ పాతిక పరుగులు చేయగా, ఆ తర్వాత మూడో స్థానంలో వచ్చిన గుర్కీత్ మన్ ఏడు పరుగులకే అవుట్ అయిపోయాడు. దీని వెంటనే సురేష్ రైనా ఏడు పరుగులకు చేసి అవుట్ అవ్వగా, సమయ ఆ సమయంలో క్రీజ్లోకి వచ్చిన స్టువర్ట్ బిన్నీ మెరుపు ఇన్నింగ్స్తో అదరగొట్టాడు. నాలుగు సిక్స్లు మూడు ఫోర్లతో అజేయంగా యాభై పరుగులు సాధించాడు. బిన్నీకి మంచి తోడుగా నిలిచిన యువరాజ్ ఇరవై ఒక్క పరుగులు చేయగా, యూసఫ్ పఠాన్ ఇరవై ఒక్క పరుగులు బాదాడు. దీంతో ఇండియా ఛాంపియన్స్ జట్టు పదమూడు పాయింట్ రెండు ఓవర్లో నూట నలభై ఎనిమిది పరుగులు చేసి ఘన విజయం సాధించింది. ఇండియా ఛాంపియన్స్ జట్టు సెమీఫైనల్కు చేరడానికి ఈ మ్యాచ్ కీలకం. ఎందుకంటే అంతకు మునుపు ఒక్క మ్యాచ్ కూడా గెలవని ఇండియా ఒక్క వైపు ఉండగా, ఒక మ్యాచ్ గెలిచిన ఇండియా పాయింట్ల పట్టికలో నాలుగో స్థానంలో ఉంది. ఈ మ్యాచ్ గెలిచి ఉంటే వెస్టిండీస్ ఛాంపియన్స్ కూడా సెమీస్కు వెళ్లే అవకాశం ఉండేది. అయితే ఈ కీలక మ్యాచ్లో విజయం సాధించిన ఇండియా జట్టుకు నెట్ రన్ రేట్లో ఇంగ్లాండ్ ఛాంపియన్స్ను అధిగమించి సెమీఫైనల్కు దూసుకువెళ్ళింది. అదృష్టం అంటే ఇదే కదా మరి.